అందరికీ నమస్కారములు. ఈ రోజు Nithyasurabi charitable trust మన పుట్టినిల్లు ఆశ్రమం ఆధ్వర్యంలో ట్రస్ట్ సభ్యులు శ్రీ కమలాకర్ గారు, మా తమ్ముడు, వారి సతీమణి శ్రీమతి భాగ్యలక్ష్మి, వారి కుమార్తె తేజస్వి పుట్టినరోజును పురస్కరించుకొని ఇక్కడ అనంతపురము నగర శివార్లో ఉన్నటువంటి శివ మనకి ఎప్పుడు ట్రస్ట్కి ఏదైనా ఆటో పని మీద చెప్తే ఎప్పుడు బాగా వచ్చి హెల్ప్ చేస్తూ నన్ను ఎక్కడైనా పిలుచుకొని వెళ్ళి అట్లా వస్తూ ఉండే. ఆ అబ్బాయికి ఆరోగ్యం బాగలేదు. ఏమంటే నడుము వెన్నెముకలో ఆపరేషన్ జరిగింది, బెడ్ రెస్ట్. ఇప్పటికి ఒక 25 రోజులు హాస్పిటల్లోనే ఉండి ఇంటికి వచ్చినాడు అబ్బాయి. వీళ్ళకి ఈ అమ్మాయి వాళ్ళ సతీమణి, ఈ అమ్మాయి అంటే ఇప్పుడు 14 ఏళ్ళు అయింది వీళ్ళకి పెళ్ళయి. ఇప్పుడు ఆ అమ్మాయి గర్భవతి, ఈ అమ్మాయి బెడ్ రెస్ట్, ఆ అబ్బాయి బెడ్ రెస్ట్, ఇద్దరు బెడ్ రెస్ట్ అంటే ఇల్లు గడవడం కష్టంగా ఉంది. అందుకని ఫోన్ ద్వారా మనల్ని సంప్రదించి ఎలాగైనా ఒక సహాయం అవసరం మేడం, ఎప్పుడు ఏది అడగలేదు కదా అంటే సరే మానవతా దృక్పథంతో మనము ఇద్దరు మనుషులు ఉండేది ఇద్దరు, ఇద్దరు బెడ్ రెస్ట్ అంటే వాళ్ళకి గడిచేది కష్టమనే దాంతో ఈ విధంగా వీళ్ళకి ఒక 33 రకాల నిత్యావసర వస్తువులను తీసుకొని వచ్చాము. తొందరగా శివాకి ఆరోగ్యం బాగా అయ్యి తన పనులు తను చేసుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే ఈశ్వరికి బాగా మంచిగా గర్భవతి, తనకు ఆరోగ్యం బాగుండి బాగా మంచి జరిగి సుఖప్రసవం జరగాలని కోరుకుంటున్నాము. ఈరోజు దాతలు కమలాకరు, వారి సతీమణి భాగ్యలక్ష్మి, వారి కుటుంబానికి భగవంతుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్య శ్రీ సంపద సమస్త శుభాలు చేకూర్చాలని గోమాతని ప్రార్థిస్తున్నాము. అలాగే కోడలు పుట్టినరోజు జరుపుకున్నటువంటి తేజస్వికి విద్యాబుద్ధులు, తను అనుకున్న చదువులు చదువుకొని తను ఉన్నత అధికారిగా ఉండాలని ట్రస్ట్ తరఫున గోమాతను ప్రార్థిస్తున్నాము. Tejaswi, happy birthday to you. పుట్టినరోజు శుభాకాంక్షలమ్మా, చల్లగా ఉండు. నేను అన్ని చోట్లకి రాలేను, అందరికీ సేవ చేయలేను. వీలున్న ప్రతి ఒక్కరూ ఏదో ఒక రూపంలో ఇతరులకు సహాయం చేయండి. విలాసంగా జీవించడం కంటే విశాల హృదయంతో జీవిస్తే మంచిది. అందరూ బాగుండాలి. మీ నిత్యసురభి డాక్టర్ ఎస్ నిర్మలా మురళి.